మంత్రాలయం మరియు మాధవరం గ్రామాల్లో జిల్లా ఉన్నత పాఠశాలలో జరిగిన స్వాతంత్ర కార్యక్రమం ముఖ్య అతిథిగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి, వారి సోదరులు ఎన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషమంటూ, స్వాతంత్రం కోసం పోరాడిన వీరులను స్మరించుకుంటూ మన దేశ వీరులు మరియు జవాన్లు మనకు స్ఫూర్తి అంటూ కొనియాడారు. అనంతరం వివిధ మానసిక ఉల్లాస పోటీల్లో విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో Madhavaram MPTC Eeranna, school chairman Anjaneya, Mantralayam school chairman Narasimha, Varadaraju, Ashok Reddy, Narasimha, Lakshmana, Raghu మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Singh.
Salute. Order. Salute. Order. Salute. Order.
Bharat Mata ki. Thank you all of you. Sit down.